ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు గారు PPP మీద ఒక గొప్ప అమూల్యమైనటువంటి వాక్కులు ఇచ్చారు. దాని గురించి వాళ్ళకు సంబంధించిన మీడియా బాగా ప్రచారం చేసేందుకు ముందుకొచ్చింది. CHANDRABABU నాయుడు గారు ఏమంటారంటే, అసలు YSRCP దుష్ట పార్టీ, ఇది PPP అనేది కొత్తది కాదు, PPPలో ప్రభుత్వమే నిర్వహిస్తుంది మెడికల్ కాలేజీలని, ప్రైవేట్ వాళ్ళకి ఇదే లేదు, వాళ్ళు కేవలము అదేదో చేస్తారు అని చెప్పుకొచ్చారు. బట్ వారి తాలూకు ఆంతేవాసులు మాత్రం ఈరోజు ఢిల్లీలో దొరికేశారు అట. నేను పదే పదే అతని గురించి చెప్పకూడదు అనుకుంటేనే అతని వాయిస్నన్నా మీకు వినిపించాల్సి వస్తుంది కదా, తెలుసు కదా. ఈ అక్టోబర్లో అయిపోయిందా, సెప్టెంబర్లో సరిపోద్దా, ఢిల్లీలో మోడిస్తారు, ఇక వీళ్ళకి మోడినట్టేనా, ఇలాంటివి ఏదో ఏదో పెద్ద మేధో సంపత్తి కలిగిన వాళ్ళందరూ కలిసి ఒక టైటిల్స్ తయారు చేసి పెడతారు కదా. ఇక్కడ ఇంకొక మేధావి బయలుదేరాడు మళ్ళానే. ఆయన జనరల్గా పొలిటీషియన్లు ఇద్దరు కేటగిరీలు ఉంటారు, ప్రోగ్రెస్ కోసం తపన పడేవాళ్ళు, ఇంకొకళ్ళేమో ప్రోగ్రెస్ని చెడగొట్టేవాళ్ళు. ఈయన మూడో కేటగిరీ, ఉన్నది ఉన్నట్టుగా ఉంచేవాళ్ళు రెండో కేటగిరీ, ఈయన మూడో కేటగిరీ జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఏదో అంటే చాలా గొప్పగా పద్ధతిగా మాట్లాడుతున్నాను నేను అని చెప్పడం అనమాట.
ఉన్నట్టుగా కాకుండా మళ్ళీ వెనక్కి నడిపిద్దాం రాష్ట్రాన్ని అనేటువంటి భావన ఆయనకి బలంగా ఉందనేటువంటిది ఆయన 5 సంవత్సరాల పాలన మనం చూసినప్పుడు తెలుసు.
ఈయనకు తెలిసిందటండి. ఓకే, ఆయన బలంగా వెనక్కి అడుగులు వేపించే వ్యక్తే ముఖ్యమంత్రిగా ఉంటే 2019 నుంచి 24 దాకా 17 నౌకాశ్రయాలు అంటే పోర్టులు ఎందుకు వచ్చేందుకు కృషి చేస్తారు. అలానే ఇప్పుడు ఆ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు తీసుకురావటం ప్రోగ్రెసివ్ స్టెప్ కాకపోవచ్చు మేధావి గారు. మరి డిమోషన్ స్టెప్ అయితే కాదు కదా, డెమాలిషన్ స్టెప్ అయితే కాదు కదా. ప్రభుత్వ రంగంలో వైద్య కళాశాలలు రావటం అనేది వెనక్కి నడిపించే చర్య. మరి డీబీటీ ద్వారా దాదాపు 2.5 లక్షల కోట్లు, 3 లక్షల కోట్ల రూపాయలని ప్రజల వద్దకు చేర్చడం వెనక్కి నడిపించే చర్య. అది వెనక్కి నడిపించే చర్య అయితే మరి ఇప్పుడు మనం మన కూటమి ప్రభుత్వం చేస్తుంది కూడా అదేగా. ఇంకా పెన్షన్ల కింద ఈ రాష్ట్రంలో ఖర్చు పెడుతున్నంత ఏ దేశంలో ఏ రాష్ట్రంలో ఖర్చు పెట్టడం లేదో, మనం నెంబర్ 1 అని చెప్తున్నాం కదా. మరి మీ వాదన ఎలా సరిపోతుంది? మీరెవరో నాకు తెలియదు కానీ అయ్యా, ఈయన ఇంకా ఈయన ఏం చెప్తున్నాడంటే అసలు ప్రభుత్వ రంగ, నేను మొత్తం ఎందుకు వినిపించాలా,
ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా కూడా ఇంకా వీటన్నిటిని మనం ప్రభుత్వమే నిర్వహించాలి, ప్రభుత్వమే.
ఇదే ప్రభుత్వం నిర్వహించాలి. ఇది చూడండి అసలు ఎంత అడ్డగోలు వాదనలు ఉంటాయి.
కట్టి మనం వెళ్ళాలంట అన్నప్పుడు మనలాంటి వాళ్ళని కూడా నవ్వుకున్నాం, ఇది
మనలాంటి వాళ్ళం నవ్వుకున్నాం. మీకేమో ఏ 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఉంటావు, ఆ అనుసంధానకర్తకేమో ఏ 50 ఏళ్ళు ఉంటాయి. మీరందరూ కలిసి అనుకున్నారట. ఎప్పుడు 1998 టైంలో క్వాడ్రిలేటర్ అంటే స్వర్ణ చతుర్భుజ రహదారుల స్కీమ్ ఒకటి వాజ్పేయి గారు తీసుకొచ్చారు. 100 కిలోమీటర్లకు ఒక టోల్ గేటు, 100 కిలోమీటర్ల వేగంతో వెళ్ళేవి వస్తాయంటే నవ్వుకున్నారట. ఎవరు నవ్వుకున్నారు? ఎందుకు నవ్వుకుంటారు? అంబాసిడర్ అనేది 60 కిలోమీటర్లకు మించి వెళ్ళదు అని చెప్తారట. నేను నా చిన్నప్పుడే చూసా అంబాసిడర్ కారు 80 కిలోమీటర్ల స్పీడ్ మీద స్పీడోమీటర్ కనిపించడం చూసా నేను. సరే వీళ్ళు చూడలేదంటున్నారు, తప్పేమీ లేదు.
సాధ్యమేనా మన జీవిత కాలంలో అని. కానీ కొద్ది సంవత్సరాల్లోనే అది ఎలా సాకారం అయింది? ఆ రోజుల్లో అంబాసిడర్ కార్లు 60 కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తే ఆహా బ్రహ్మాండమైన స్పీడ్ అనుకున్నాం.
మేము అనుకోలేదండి.
కానీ ఇవాళ టైం ఎంత కలిసి వస్తుంది, తర్వాత మిగతా విషయాలన్నీ ఎంత అవుతున్నాయి.
ఆ రోజున కార్ల తాలూకు స్పీడ్ ఎందుకు పెట్టలేదయ్యా అంటే, ఒకవేళ రోడ్లు అనుకూలించవు. అంబాసిడర్ 60 కాదు 100 అయినా వెళ్తుంది, కానీ రోడ్డు గుంతల్లాగా ఉండే ఇరుకు రోడ్లు, ఎదురొస్తున్నవి వాహనాలు తప్పించుకోవడానికి ఆ వేగంతో వెళ్ళరు కాబట్టి చేశారు. దానికోసమే విస్తరణ స్వర్ణ చతుర్భుజి క్వాడ్రిలేటర్ స్వర్ణ చతుర్భుజి 4 లైన్స్ హైవేలు తీసుకొచ్చారు. సో మీకు ట్రాఫిక్ ముందుకు వెళ్ళటానికి, వేగంగా వెళ్ళటానికి మార్గం వేశారు. చెప్పండి సార్.
ఒక్క రూపాయి గవర్నమెంట్ ఖర్చు లేకుండా జరుగుతున్నటువంటి
ఒక్క రూపాయికి గవర్నమెంట్ ఖర్చు లేకుండా జరుగుతున్నాయని ఎవరు చెప్పారు సార్? టెండర్లు పిలుస్తారు. ఈ క్వాలిటీ ఈ టైం ఫ్రేమ్ లోపు ఎవరు కట్టి ఇవ్వగలరు, ఎవరు నిర్మించగలరు, అలా కేటాయించబడిన సంస్థలు టోల్గేట్ ఫీజు వసూలు చేస్తాయి. వసూలైనటువంటి టోల్గేట్ల మీద ట్యాక్స్ ఉంటుంది. ఆ ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి ఆదాయం. ప్రజలు ఆ ట్యాక్స్ కడుతున్నారు టోలు. ప్రజాప్రతినిధులు ఎగ్గొడుతున్నారు టోల్ ట్యాక్స్ కట్టరోళ్ళు. పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వానికి కాదు. కంపెనీలు ఇంకా హ్యాపీగా ఇంకా వసూలు చేసుకుంటుంటే టోల్ గేట్లు అయిపోయినా కూడా పైసా ఖర్చు లేకుండా ఏంటి, ప్రభుత్వమే ముందు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కూడా మర్చిపోయి ఈరోజే CHANDRABABU నాయుడు గారు అది కూడా మాట్లాడారు. అంటే ముందే ఇచ్చేస్తాం మేము డబ్బులు, పాపం ఎటు కష్టాల్లో ఉంటాడు, ఇప్పుడల్లా జనాలు రారు, వైబుల్ కాదు, అందుకని ముందు ఇచ్చేద్దాం అనేసి. ఇప్పుడు పైసా ఖర్చు లేకుండా కాదయ్యా, అది వాళ్ళ దగ్గర నుంచి మనం వసూలు చేస్తామండి అయ్యా. మన ఆస్తుల్ని వాళ్ళకి తాకట్టు పెడుతున్నాం అయ్యా ప్రైవేట్ కంపెనీలకు ఒక రకంగా. పైసా ఖర్చు లేదా? మానిటైజేషన్ స్కీమ్స్ అంటే ఇవే కదండి అయ్యా.
విధానాన్ని గత 20-25 సంవత్సరాలుగా చూస్తూ కూడా ఇంకా వీటన్నిటిని మనం ప్రభుత్వమే నిర్వహించాలి, ప్రభుత్వమే చేయాలనేటువంటి
ఇక్కడ ఏది సార్ చూస్తున్నాము, ఇంకా ప్రభుత్వం నిర్వహించేది ఏంటి?
మూర్ఖమైనటువంటి ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు అంటే ఏంటంటే, ఇందాక పట్టాభి గారు
మూర్ఖమైన ఆర్గ్యుమెంట్. చూడండి, ఇక్కడ ప్రభుత్వమే నిర్వహించాలనడం మూర్ఖమైన ఆలోచన అన్నారు కదా. మరి శ్రీమాన్ CHANDRABABU నాయుడు గారు ఇవాళ చెప్పింది ఏంటయ్యా? అదే కదా, ప్రభుత్వమే నిర్వహిస్తుంది, ప్రభుత్వమే అజమాయిషి అని. మళ్ళీ మీరేంటి వచ్చి కాదంటున్నారు? బోధపడలే బాలకృష్ణ గారి భాషలో కాంట్రాస్ట్ ఏంటయ్యా? మీరు ఆయనకు మద్దతుగా మాట్లాడాలి, మన ఛానల్లో మద్దతుగా ప్రభుత్వమే నిర్వహిస్తుందని చెప్పాలి, కానీ మీరేంటి
చెప్పినట్టు దాని వెనకాల ఎలాంటి ఇంటెన్షన్స్ ఉన్నాయనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చండి.
చెప్పండి సార్.
ఇప్పుడు విచారకరమైన విషయం ఏంటంటే ఇక్కడ అక్కడ ఇద్దరు రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళకేమన్నా రిజర్వేషన్స్ ఉన్నాయేమో కానీ నాకు అలాంటిది లేదు మూర్తి గారు. మీ ప్రభుత్వ హాస్పిటల్లే బ్రహ్మాండంగా నడిస్తే ఇవాళ ఆరోగ్యశ్రీ పథకం అవసరమే ఉందండి.
ఇక్కడ ఈయనెవరో నాకు అనవసరం.
కరెక్ట్.
చూసారా, ప్రభుత్వ ఆసుపత్రులే కనుక సరిగ్గా నడిస్తే ఆరోగ్యశ్రీ అవసరమేముంది అట. ఈ మాత్రం గొప్ప మేధావులు, ఈ మాత్రం మేధావితనం లేక ఫారిన్ కంట్రీస్లో ఆరోగ్యశ్రీ లాంటి స్కీమ్ రన్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే కదా అక్కడ బిల్స్ అన్నీ పే చేసేది. SSID numbers కానీ ఇదే కానీ ఆ నెంబర్ పెట్టుకొని వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిములు కానీ మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ అనే ఒక విభాగంగా దాన్ని ఆధారంగా చేసుకుని వచ్చింది కదా ఇండియాకి. ఎలా చెప్తారు ప్రభుత్వము ఆధ్వర్యంలో ఇంకా నడిస్తే, ప్రభుత్వ ఆధ్వర్యంలో కనుక ప్రభుత్వ ఆసుపత్రులు కరెక్ట్గా చేస్తే ఆరోగ్యశ్రీ అవసరమే ఉండదు కదా అంటే ఈయన కరెక్ట్ అంటాడా? అంటే ఆరోగ్యశ్రీ ఎత్తేద్దాం అంటున్నారా? అదేనా? మీకు కిటకు తెలియంది, మీకన్నా ఎక్కువ తెలిసిన జయప్రకాష్ నారాయణ గారు ఏం చెప్పారు? విద్యకి వైద్యకి కేటాయింపులు ఎక్కువ చేయండి, ప్రభుత్వ ఆసుపత్రుల్ని పటిష్టపరచండి, నిధులు ఇచ్చి ఎక్విప్మెంట్ తీసురండి అని. ఆ ఎక్విప్మెంట్ లేకనేనయ్యా ఆరోగ్యశ్రీలో ప్రైవేట్ ఆసుపత్రిలో చేయించుకుంటుంది. ఇప్పుడు మంగళగిరి దగ్గర ఉన్నది మన ఎన్ఆర్ఐ హాస్పిటల్, అది ఏంటి ప్రభుత్వమా ప్రైవేటా చెప్పండి? అది ప్రభుత్వమే నిర్వహించాలనుకోవటం దురదృష్టకరం, మూర్ఖమా? ఆరోగ్యశ్రీ అవసరమే ఉండదు కదా అంటే ఈయన కరెక్ట్ అంటాడు. తర్వాత నేనేం వినలేదు, ఇప్పుడే వింటున్నా మీతో పాటు.
అలాగే మీ దగ్గర ఉన్నటువంటి పాఠశాలలు, కాలేజీలన్నీ కనుక బ్రహ్మాండంగా ప్రభుత్వం నడపగలిగితే ఫీజు రియంబర్స్మెంట్ పరిస్థితి ఉంది.
ఫీజు రీయింబర్స్మెంట్కి ఎడ్యుకేషన్కి ఏది ప్రభుత్వ పాఠశాలలకి ఏమన్నా అర్థం ఉందా అసలు? ఫీజు రీయింబర్స్మెంట్ అనేది ఇంజనీరింగ్ కాలేజీల కోసం పెట్టింది, మెడికల్ కాలేజీలకు పెట్టలా. ఇంకా నేను చాలా రోజుల క్రితం అడిగా, దానికి కూడా ఇవ్వండి అని చెప్పేసి. ప్రభుత్వ రంగంలో ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కువ ఉంటే మీరు అన్నట్టు ఫీజు రీయింబర్స్మెంట్ గురించి ఆలోచించేవాళ్ళు కాదు. అదే ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పుడు ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు వస్తే ఫీజులు తక్కువ ఉంటాయని కదా, మరి మళ్ళీ ఫీజు రీయింబర్స్మెంట్ అంటారేంటి? అంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం సార్, నాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వమే నిర్వహిస్తుంది, ప్రభుత్వమే అజమాయిషీ చేస్తుంది ఇక్కడ అని CHANDRABABU నాయుడు గారు ఇవాళ చెప్తే, మీరేమో వచ్చి ఎలా మాట్లాడుతుంటే జనాలను ఎవరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు? మీరు చేస్తున్నారా? మీరు అయిపోయారా? అంటే మీ ఉద్దేశం ఏంటంటే ప్రైవేట్ రంగంలోకి ఇస్తే మంచి ఫెసిలిటీలు వస్తాయని, అది చెప్పండి. అంతేగాని పేదల సీట్లు పోవు, ప్రభుత్వమే నిర్వహిస్తుంది అని మీ రెండు వాదనలో ఎక్కడో తప్పు ఉంది. ఇది క్లియర్ కదా. ఇక జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు వేసుకునే బురదలు వేసేసుకోండి. అలానే డిసెంబర్లో